మధురవాడ ప్రాంతంలో పెను ప్రమాదం సంభవించింది. స్థానిక కొమ్మాది సమీపంలోని దేవిమెట్ట ప్రాంతంలో ఉన్న ఒక భారీ స్క్రాప్ షాప్లో అకస్మాత్తుగా అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో షాప్లోని ప్లాస్టిక్ వస్తువులు పెద్ద ఎత్తున మండిపోవడంతో మంటలు భీకరంగా ఎగిసిపడ్డాయి. మంటల కారణంగా ఆ ప్రాంతమంతా దట్టమైన పొగలు అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎగిసిపడుతున్న అగ్నికీలలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అగ్ని ప్రమాదంపై సమాచారం అందుకున్న పీఎం పాలెం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. స్క్రాప్ షాప్ ను మధురవాడ ప్రియదర్శిని కాలనీకి చెందిన శామ్యూల్ అనే వ్యక్తి నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది.
అదే ఇందాక రాజాని ఫస్ట్ ఆడవాళ్ళు ఆడవాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళకమ్మ వెళ్ళండి, లోన్ ఏదైనా ఫైర్ అయిందంటే మళ్ళీ ఎందుకు గొడవ అని చెప్పి ఆడదంతనే ఉండాలి.
ఉండాలి, అన్నీ ఉంటే ఇస్తారు. ఇంత దగ్గరికి వచ్చి ఇంత ధైర్యం చేస్తా నేను ఉండి పేలితే ఇందాకలే పేలిపోయి.
అదే అందుకే అక్కడ వాళ్ళందరినీ పంపిస్తే ఇందాక
ఎప్పటి నుంచి ఉందో సార్ ఇది?
స్క్రాప్ ప్లాస్టిక్లే ఎంత ఉంటాయండి చెప్తారు.
అదే పక్క నుంచి ఇది సరిపోతుంది దాని.
వెనక్కి రండి, లోన్ ఏం ఫెయిల్ అయ్యంటే మళ్ళీ దాంట్లో బాధ మాకు. వెనక్కి రండి.
కంపెనీ ఉందా? దాన్ని ముందుకు పోతే రోడ్డు నూతిలో.
ఎక్కడ ఉంటుందా?
నా పేరు సామేల్ అండి. మేము ఈ కాలనీలోను పదిహేను సంవత్సరాలు పెట్టి పందులు గిందులు అన్ని మేపుకున్నాం అండి. ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ స్క్రాప్ షాప్ ఇక్కడ పెట్టాము. ఒక రెండు వేల పదమూడులో పెట్టాను. మళ్ళీ ఇక్కడ కాక రోడ్డు మీద పెట్టుకున్నాం, ఇది తీసాము. మొన్న ఒక సంవత్సరం కింద కంపెనీ పెట్టానండి. కంపెనీ పెట్టినప్పటి నుండి ఇంక ఇదే ఒకటి ప్లాస్టిక్ వ్యాపారం చేసుకుందాం అనుకున్నాం. మరి ఎవరు ముట్టిస్తారో ఏటో తెలియదు, బయట అంతా సరుకుంది. ఇప్పుడు మొత్తం కాలిపోయిందండి.
నష్టం చెప్పి ఎంత నష్టం ఎంత చెప్పరా?
ఆస్తి నష్టం ఎంత జరిగింది?
ఆస్తి నష్టం ఎంత?
ఆస్తి నష్టం అంటే ఒక ఇరవై లక్షలు ఉంటుందండి.
ఉమ్. మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
నాకు ఎవరి మీద అనుమానం లేదండి,
ఇరవై లక్షల దానికి కాపలా అవన్నీ పెట్టలేదా?
పెట్టలేదండి.
దాన్ని ఎవరు పట్టుకెళ్ళరు
సీసీ కెమెరాలు అవి ఏం లేవా?
సీసీ కెమెరా అంటే మామూలు కెమెరా
కదా అది.
ప్లాస్టికే కదా అండి.
పెట్టుకొని లేబర్ వస్తారా లేదా చూసుకొని మేము దగ్గరుండి చేసుకొని వెళ్ళిపోతామండి.
ఉమ్.
సాయంత్రానికి క్లోజ్ చేసుకొని తాళం వేసుకొని వెళ్ళిపోతాం.
ఇది ఎప్పుడు జరిగింది ఇది?
ఇది ఇందాక నాకు ఈ ఊరోళ్ళు ఫోన్ చేశారండి ఆరున్నరకి.
ఉమ్.
ఆరున్నరకు వచ్చినప్పటికి ఫైర్ అయిపోయింది, సగం ఫైర్ అయిపోయిందండి.
ఉమ్.
ఇంకండి ఎనిమిది గంటలకి మెసేజ్ వచ్చిందండి కంట్రోల్ రూమ్ నుంచి. మెసేజ్ రాగానే టర్న్అవుట్ అయ్యామండి. ఈ స్క్రాప్ కొట్టు ఇక్కడ ఓజోన్ వ్యాలీ లైన్లో ఫైర్ అని మెసేజ్ ఇచ్చారు. మేము ఇక్కడికి వచ్చామండి. ఆల్రెడీ ఫైర్ అయితే కంట్రోల్కి వచ్చిందండి. స్క్రాప్ కొట్టు అండి ఇది.